Hello all of my friends, welcome to my channel అండి. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారు కదా? ఈరోజు నేను చికెన్తో ఐటెం చేస్తానండి. నేను ఫుడ్ ఐటెం వీడియో పెట్టి చాలా రోజులైంది. ఈరోజు నేను చికెన్తో చేసిన spicy boneless chicken with mango అండి, ఇగురండి. ఇది చేసి చేద్దాం. ఇది చాలా బాగుంటుంది. ఇది మీకు సైడ్ డిష్గా ఉంటుంది, బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు ట్రై చేయొచ్చు. మ్యాంగో సీజన్ కాబట్టి మ్యాంగోతో కలిపిన చికెన్ చేశాను. ప్రాసెస్లోకి వెళ్దామండి. దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటో చూద్దాము. అన్నీ ఇంట్లో అండి. నేనేమి సాసులు ఇలాంటివన్నీ ఏమి వాడలేదు, అందరూ చేసుకునే విధంగా చేశాను. స్పైసీ స్పైసీయే కానీ హోల్ స్పైసెస్ వేసాను. ఓకే, ఒక హాఫ్ కేజీ చికెన్ అండి, బోన్లెస్ చికెన్ తీసుకున్నాను. దీన్ని వాటర్లో వేసి కొంచెం సాల్ట్ వేసి సోక్ చేసి ఒక పదిహేను నిమిషాలు సోక్ చేసి పెడితే మనకి చికెన్ సాఫ్ట్గా వస్తుందన్నమాట. అందుకని నేను క్లీన్ చేసి వాటర్ వేసి దానిలో సాల్ట్ వేసి పెట్టాను. ఒక ట్వంటీ మినిట్స్ వరకు నేను నీళ్ళల్లో సోక్ చేసి పెట్టుకున్నాను చికెన్. చూడండి, ఇప్పుడు దీనిలోకి మనం మ్యారినేషన్కి సరిపడావి వేసుకుందాము. ముందుగా ఒక రెండు స్పూన్లు కారం, రెండు టీ స్పూన్ల ఉప్పు, పావు టీ స్పూన్ పసుపు, ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇవన్నీ వేసి బాగా కలిపేసి ఒక సైడ్ పెట్టుకుందాం, ఒక హాఫ్ అన్ అవర్ అయినా. ఇలా ఒక హాఫ్ అన్ అవర్ నుండి వన్ అవర్ వరకు కూడా ఉంచొచ్చండి. ఇలా చేయటం వలన ఈ ముక్కకి, పీస్కి, చికెన్ పీస్కి కారం, ఉప్పు, మసాలా అంతా పట్టి లోపలికి పీల్చుకొని బాగుంటుంది. తినేటప్పుడు చప్పగా కాకుండా టేస్టీ టేస్టీగా ఉంటుంది అనమాట. అందుకనే ముందుగా ఒక one hour, half an hour పర్వాలేదు, హాఫ్ అన్ అవర్ నుండి వన్ అవర్ మీ ఇష్టం. ఇలా కలిపి పెట్టి మూత పెట్టేసి పక్కన పెట్టేద్దామండి.
చూడండి, బోన్లెస్ వన్ వన్ అవర్ అయిందండి. నేను ఈ కారం ఉప్పు అన్నీ కలిపేసి పెట్టుకున్నాం కదా, వన్ అవర్ అయింది. బోన్లెస్ స్పైసీ చికెన్ ఫ్రై అండి ఇది. దీనిలోకి నేను ఒక టేబుల్ స్పూన్ వరకు మ్యాంగో అండి. ఇప్పుడు మామిడికాయ సీజన్ కాబట్టి మ్యాంగో ముక్కలు వేస్తున్నాను నేను. ఒక టేబుల్ స్పూన్ తరిగిన మామిడికాయ చిన్న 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 ముక్కలుగా కట్ చేసుకొని స్లైసెస్గా పెట్టుకున్నాను నేను. ఒక టేబుల్ స్పూన్ ఉంటాయి. ఉల్లిపాయ ముక్కలు ఒక ఒక బౌల్ నిండా ఉన్నాయంట. అలాగే టమాటాలు ఒక హాఫ్ బౌలు, తర్వాత కొత్తిమీర, పుదీనా, కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్ట్, పేస్ట్ కదా కచ్చపచ్చగా దంచిన నేను రోట్లో, తర్వాత పచ్చిమిరపకాయలు, బే లీఫ్ రెండు, ఇవే దీనికి కావాల్సింది. ఆయిల్ పెట్టుకున్నాను నేను. ఆయిల్ కొంచెం బాగా కాగిన తర్వాత ముందుగా మనం కొన్ని స్పైసెస్ వేసుకుందాం. అంటే హోల్ స్పైసెస్ ముందు ఒక నాలుగు లవంగాలు, రెండు ఎలాచి, అలాగే కొద్దిగా హోల్ దాల్చిన చెక్క, ఒక టీ స్పూను జీలకర్ర, దీనిలో కొంచెం కరివేపాకు, ఒక టీ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్. అది రోట్లో ఫ్రెష్గా దంచుకోండి, బాగుంటుంది. ఇవి వేగిపోయినాయి కదా, ఇప్పుడు మనం బే లీఫ్, దీనిలోనే రెండు పచ్చిమిరపకాయలు ముక్కలు చేసుకొని పెట్టుకున్నాను, ఇది కూడా వేద్దాం. దీనిలో ఇప్పుడు ఒక బౌల్లో కప్పు నిండా ఆనియన్, ఇవి కూడా బాగా బ్రౌనిష్ కలర్ వచ్చే వరకు వేయించుకుందాము. చూడండి, మనం మ్యారినేట్ చేసి పెట్టిన దా చికెన్లో రెండు టీ రెండు టీ స్పూన్స్ వరకు కారము, రెండు టీ స్పూన్ల ఉప్పు, కొద్దిగా పసుపు వేసి, కొద్దిగా అల్లం వెల్లుల్లి వేసి మ్యారినేట్ చేసాము. ఇప్పుడు ఉల్లిపాయలు వేగుతున్నాయి కదండి, దీనిలో కూడా ఒకటి మీరు ఉప్పు మీకు సరిపడినంత కారం ఉప్పు వేసుకోండి దీనిలో కూడాను. ఆ ఒక్క మ్యారినేషన్ చేసిన దానిలో నుండి సరిపోదు, ఇది స్పైసీ కదా, కొంచెం స్పైసీగానే ఉంటుంది. కొంచెం కారం, ఒక టీ స్పూన్ వరకు కారము, ఒక టీ స్పూను సాల్ట్, కొంచెం పసుపు, వేసి బాగా వేగనిద్దాము. దీనిలోనే ఒక టీ స్పూన్ వరకు ధనియాల పౌడర్ కూడా వేద్దామండి. దీనిలో మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా, రెండు టమాటాలు నేను కట్ చేసి పెట్టుకున్నాను. ఇవి వేసేసి కొంచెం మంట తగ్గించి పెట్టుకోండి, మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టి ఉంచండి కొద్దిసేపు. టమాటా మగ్గే వరకు మూత పెట్టండి. చూడండి, ఒక ఫైవ్ మినిట్స్ అయింది. ఆనియన్, మనం వేసిన స్పైసెస్, టమాటా అన్నీ చక్కగా వేగిపోయినాయి. ఆయిల్ కూడా పైకి వచ్చేసింది చూడండి. ఇప్పుడు దీనిలో మనం మ్యారినేట్ చేసి పెట్టుకుని ఉంచాం కదా, ఈ చికెన్ కూడా వేసేసి ఒక ఐదు నిమిషాలు బాగా కలుపుతూ ఫ్రై చేయండి బాగాను. ఈ మసాలా ఆనియన్స్ అన్నీ కూడా దీనికి బాగా పట్టాలి. ఇప్పుడు మూత పెట్టొద్దు, కొంచెం తిప్పుతూ ఉండండి. ఒక ఐదు నిమిషాలు కలిగి పెట్టండి బాగాను. ఆయిల్ కొంచెం ఎక్కువే వేసుకోండి, బాగుంటుంది. తక్కువైనట్టు అనిపిస్తే ఈ స్టేజ్లో కూడా మనం ఆయిల్ వేసుకోవచ్చు. ఈ స్టేజ్లో మనం ఆయిల్ కలుపుకోవాలంటే ఆయిల్ బదులు కొద్దిగా ఘీ వేసుకోండి. ఒక రెండు టేబుల్ స్పూన్ ఘీ వేసుకుంటే చాలా టేస్ట్ చాలా బాగుంటుంది. చూడండి, నేను ఘీ వేసుకుంటున్నా. ఫ్లేమ్ ఎప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. ఒక ఐదు నిమిషాలు మాత్రం బాగా వేయించుకుంటూ ఫ్రై చేస్తూ ఉండండి, మాడిపోనివ్వద్దు. ఇదిగోండి చూడండి, ఆయిల్ అంతా పైకి వచ్చేస్తుంది. మనం ఈ స్టేజ్లో ఇలా మధ్య మధ్యలో తిప్పుతూ ఉండండి చక్కగా.
అడుగంటకుండా తిప్పుకుంటూ ఫ్రై చేయండి. ఇప్పుడు దీనిలో ఈ స్టేజ్లో ఆయిల్ బయటకు వచ్చింది కదా, ఈ స్టేజ్లో నేను ఒక టేబుల్ స్పూన్ మామిడి ముక్కలు నేను స్లైసెస్ లాగా కట్ చేసి పెట్టుకున్నాను కదా, అవి వేయండి. చక్కగా బాగుంటుంది, నీసు వాసన ఉండదు, ఏముండదు, చాలా టేస్ట్ కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. దీనిలోనే ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, అలాగే పుదీనా ఇవి కూడా వేసేసి ఒక్క పావు కప్పు వాటర్ అయితే పోయండి, కొంచెం ఎక్కువ వద్దు. ముక్క బాగా సాఫ్ట్గా ఉడుకుతుంది అనమాట. ఇలా వేస్తే వాటర్ వేసి కొంచెం కుక్ చేసామనుకో దగ్గరికి అయ్యే వరకు కుక్ చేయండి. మూత పెట్టండి, కొద్దిగా గ్యాప్ ఉంచుతాము. ఒక పది నిమిషాలు కుక్ చేద్దాం మీడియం ఫ్లేమ్లో. నేను ఒక ఫిఫ్టీన్ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని నేను కుక్ చేసాను చూడండి. చూసారా, ఆయిల్ అంతా పైకి వచ్చేసింది. ఈ స్టేజ్లో ఇప్పుడు మనం ఒక టేబుల్ స్పూన్ వరకు కస్తూరి మేతి తీసుకోండి, టేస్ట్ అలాగే బాగుంటుంది. వేసుకుంటే మంచిది కూడాను, మెంతి కదా మంచిది, డ్రై మెంతి అన్నమాట కస్తూరి మేతి అంటే. అది ఒక టేబుల్ స్పూన్ వరకు వేసుకోండి. వేసి బాగా తిప్పి కలిసేటట్టుగా తిప్పి ఒక టూ మినిట్స్ ఆగి ఫ్రెష్ క్రీమ్ అండి, ఒక రెండు టేబుల్ స్పూన్లు ఫ్రెష్ క్రీమ్ వేయండి దీనిలో. అదిరిపోతుందండి మీకు ఆ క్రీమ్ వేసిన తర్వాత టేస్ట్. బోన్లెస్ మ్యాంగో చికెన్ ఇగురు అనమాట ఇది. చూడండి, ఫ్రెష్ క్రీమ్ ఇది. క్రీమ్ మనకి అమూల్లో దొరుకుతుంది, లేదంటే మనం ఇంట్లో చేసి పెట్టుకున్న క్రీమ్ ఉంటుంది కదా, పాల మీద మీగడ అయినా పర్వాలేదు, అదైనా చేసి తీసి దానిలో వేసుకోవచ్చండి. ఒక రెండు టేబుల్ స్పూన్స్ వరకు ఉండేటట్టుగా క్రీమీ టెక్స్చర్లో ఉండేటట్టు చూసుకొని ఇలా కలిపేసి ఒక టూ మినిట్స్ ఆగేసి స్టవ్ ఆపేద్దాం. ఓకే, ఒక్క టూ మినిట్స్ మూత పెడతాము. ఫ్లేవర్ ఎక్కడికి వెళ్ళకుండా ఉంటుంది మనకి, బయటికి వెళ్ళిపోకుండా దానిలోనే సెట్ అయిపోయి ఉంటుంది చక్కగా.
చూడండి, క్రీమ్ వేసినాక మూత పెట్టి ఒక టూ మినిట్స్ ఉంచమన్నా కదా, ఉంచాను. చూడండి, ఆయిల్ అంతా పైకి వచ్చేసింది. మనం స్టవ్ ఆపేసుకుందాము. స్టవ్ స్టవ్ ఆపేసి దించి పక్కన పెట్టి spicy spicy mango chicken fry గుమ్మగుమ్మలాడిపోతుంది. చాలా టేస్టీగా ఉంటుందండి ఇది. ఓకే, సైడ్ డిష్ ఇది, ఇగురు అనమాట. దీన్ని మనం సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాం. చూసారండి, టేస్టీ టేస్టీ చాలా టేస్ట్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి, బాగుంటుంది. ఇప్పుడు మ్యాంగో సీజన్ కాబట్టి మ్యాంగో వేసాను నేను లైట్గా, మరీ ఎక్కువే వేసుకోవద్దు, కొద్దిగా ఒక టేబుల్ స్పూన్ స్పైస్ లైట్గా వేసుకుంటే బాగుంటుంది. మరి పులుపు అవుతుంది లేకపోతే. చూసారు కదండి, కొంచెం గార్నిష్ కోసం నేను పుదీనా వేస్తున్నాను. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends.